ఈ వారం ఇరవైకు పైగా సినిమాలు, సిరీస్లు వచ్చేశాయి. కోలీవుడ్ యంగ్ హీరో ప్రదీప్ రంగనాథన్ కథానాయకుడిగా నటించిన కొత్త సినిమా డ్యూడ్. మమితా బైజు హీరోయిన్, శరత్ కుమార్, నేహా శెట్టి కీలక పాత్రలు పోషించారు. కామెడీ, ఎమోషన్స్ ప్రధానంగా రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఓటీటీ వేదికగా అలరించేందుకు సిద్ధమైంది. Netflix లో ప్రస్తుతం స్ట్రీమింగ్ అవుతుంది. కాస్ట్యూమ్ డిజైనర్ నీరజ కోన దర్శకురాలుగా పరిచయమైన చిత్రం తెలుసు కదా. సిద్ధు జొన్నలగడ్డ హీరో, రాశి ఖన్నా, శ్రీనిధి హీరోయిన్లు. ముక్కోనపు ప్రేమ కథగా తెరకెక్కిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీ ప్రేక్షకులను అలరించడానికి వచ్చింది. ప్రస్తుతం Netflix లో తెలుగుతో సహా ఇతర దక్షిణాది భాషల్లోనూ స్ట్రీమింగ్ అవుతుంది. పిల్లలతో పాటు పెద్దల్ని విశేషంగా ఆకట్టుకున్న జురాసిక్ ప్రపంచంలో వచ్చి ఏడో భాగం జురాసిక్ వరల్డ్ రీబర్త్. ఈ ఏడాది జులైలో విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు జియో హాట్స్టార్ వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. ప్రేక్షకులకు వినోదాన్ని పంచడమే లక్ష్యంగా కథలను అందిస్తోంది ఈటీవీ విన్. వైవిధ్యమైన కథలను అందించే దర్శకుడిగా పేరున్న రవిబాబు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఏనుగు తొండం ఘటికాచలం. ఇందులో నరేష్ ప్రధాన పాత్ర పోషించగా టాలీవుడ్ లోని కమెడియన్స్ కీలక పాత్రలు పోషించారు. ఈటీవీ విన్ వేదికగా అందుబాటులోకి వచ్చింది. కిరణ్ అబ్బవరం, యుక్తి తరేజా ప్రధాన పాత్రలో నటించిన చిత్రం కేరాబ్. ఇటీవల విడుదలైన ఈ సినిమా మాస్ ఆడియన్స్ కు వినోదాన్ని పంచింది. ఇందులోని కొన్ని సన్నివేశాలు సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టించాయి. ఈ romantic comedy entertainer November fifteen నుంచి Aha వేదికగా స్ట్రీమింగ్ కానుంది.